దిక్కులు చూసాడా రాజు.
హాయ్ అండి, welcome back to my channel Soni Subbu vlogs. Nookalamma పాట పుట్టకండి ఇదైతే.
బాబు వాడ పాపకారి రాజా, పాపకారి వాడ అల్లా పంచమాదోములు రాజా, పంచమ దోమల పాపకారి వాడు దుష్టు మాటలు. ఎప్పుడైతే అరే ఏడు సరుకులు సరిచాడో దిక్కు దిక్కులు చూస్తాను. దిక్కు దిక్కులు చూస్తే ఇక్కడ అమ్మవారి నూకాల తల్లి ఏమంటుంది? రాజా రాజా, రే నీ కోటకు వచ్చి నీ కోటకు మమ్మల్ని నీ కంటికి ఎదురుగా నేను నిలబడి ఉన్నాను. రాజా Raja,
హాయ్ అండి, welcome back to my channel Soni Subbu vlogs. ఇదైతే నూకాల తల్లి పాట పాట పుట్టకండి.
ఎవరనుకున్నావా? గాలి అనుకున్నావా? దూలు అనుకున్నావా? దెయ్యం అనుకున్నావా? దేవరనుకున్నావా? రాజా రాజా, నన్ను ఏమనుకున్నావా రాజు? నన్ను ఏమనుకున్నావా రాజు? నేను నీ తోటకెళ్ళా రాజు, నేను నీ జగచెల్లెల్లా రాజు, నేను నీ కనుక్కోతున్నా రాజు, నేను నీ ఎడపిల్లానా రాజు.
హాయ్ అండి, welcome to the stream. ఇదైతే నూకాల తల్లి పుట్టక పాట పుట్టకండి.
నన్ను ఏమనుకున్నావా రాజు?
వినండి, చూడండి, ఘటాలు అవి చూపిస్తాను. కొత్తగా పెళ్ళయింది కదండి వాళ్ళు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనమాట. వాళ్ళకి పెళ్ళయిన తర్వాత పుట్టకైతే పెట్టాము, నూకాల తల్లి పుట్టకైతే పెట్టాము. చూడండి, Welcome to the stream. వీడియోని అయితే డబల్ ట్యాప్ చేస్తే లైక్ అవుతుందండి వీడియో అయితే. సో మీరు లైక్ చేయడం వల్ల వీడియో అయితే కొంచెం ముందుకెళ్తుంది.
కర్రీ సభ్యులు కర్రీ రామనాయుడు గారు ఆ కుటుంబం ఆ సల్లం తల్లి చక్కని నోకాల తల్లి ఏంటి ఆపదలు చీకట్లోను కాచి కాపాడమని వేల రూపాయలు రెండు వేల రూపాయలు ఎల్లప్పుడూ ఆ అమ్మవారు నోకాల తల్లికి పసుపు కుంకుమలు ఇవ్వాలని నాయమ్మ నోకాల తల్లి
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పని చూడండి ఏం చేస్తున్నారో ఇద్దరు.
రూపాయలు చదివించినారు.
ఆ లైవే పెద్దమ్మా.
ఎంతమంది?
పదమూడు చూసారు ఇప్పుడు దాకా.
తొమ్మిది మంది బాగానే ఉంది.
ఎప్పుడైతే అరే అన్నారు ఆ మాట
పదమూడు మంది చూసారు ఇప్పుడు దాకా. ఇప్పుడే వచ్చారు.
అక్కడికి వెళ్ళిపోతాను.
ఆలకించి చక్కని డోకాల తల్లి గుళ్ళో కన్నా అమ్మవారి మాయ వల్ల అమ్మవారి మొబ్బల్లా అప్పుడు మటుకే అలా పెంచిన మటుకే ఏంటి ఒరే రాజా అని ఎప్పుడైతే దీప్తి చూశాడు.
హాయ్ అండి, welcome to the stream. స్క్రీన్ని డబల్ ట్యాప్ చేస్తే లైక్ అవుతుందండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అయితే కొంచెం ముందుకెళ్తుంది అనమాట. సో వీడియోని అయితే స్క్రీన్ని డబల్ ట్యాప్ చేయండి.
అలాగే మహానుభావులు జీవన చిత్రాలు రాసేటప్పుడు ఏంటి జీవన చరిత్ర లక్ష్మీనారాయణ గారు ఆ చక్కని ఏడు అప్పచెల్లెలు పేరు చెప్పి తమ్ముడు దాని పేరు చెప్పి అల్లిన దాని పేరు చెప్పి నాకు దాని చెప్పు
ఇదైతే నూకల తల్లి పుట్టకండి. కొత్తగా పెళ్లి వీడియోస్ వచ్చాయి కదా మన ఛానల్లో. పెళ్ళి అయిన తర్వాత అనకాపల్లి వాళ్ళు ఇలాగ నూకల తల్లి పండగ చేస్తారనమాట. ఘటాలు ఊరేగింపు చేసి మార్నింగే నిప్పుల గుండాలు తొక్కి అమ్మవారికి ఇవన్నీ
నాయమ్మో లోకాల తల్లి పేరు చెప్పి సర్వారు రూపాయలు చదివించినారు.
సమర్పిస్తారనమాట. ఎందుకు ఫోను why కన్నా నేను చెప్తున్నాను ప్లీజ్ కన్నా. ఇవ్వనని చెప్పానా?
ఎప్పుడైతే అన్నారు
ఇవ్వను.
ఒరే ఎవరిదిరా
ఆ మాట ఆలకించి ఇక రాజు ఎలాగుంది
నీదే
కాగితాలు ఇస్తారు వెనకతలా
తనలో మాట వెళ్ళిపోయి అమ్మవారు అంట దీప్తిని
అది, చాందినిది.
ఇవి ఇవి
చూశాడు. ఎప్పుడైతే అమ్మవారు అంక దీప్తిని చూశాడు, అమ్మవారు అందసందాలు, అమ్మవారి రూపురేఖలు, అమ్మవారి చక్కదనం రాజు కంటికి ఎలా
వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు ఫోటో తీసుకుంటున్నారంట.
నీకు జ్వరం వచ్చేస్తుందండి.
కనపడుతుంది?
నూకాలమ్మ ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తలుపు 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 రాగి వెలుపుడు తీరి మెరుపు కనపడుతుంది. ఎలాగా పాపు పిల్లగా ఎండు కూర్చోనా ఎలవాడుతున్నా ఎండు కూర్చోనా
నూకాలమ్మ ఆశీస్సులు అయితే మీకు అందరికీ ఎల్లవేళలా ఉండాలని. మన కుటుంబాన్ని కాచి కాపాడుతుందండి నూకాలమ్మ తల్లి.
అమ్మా అక్కడ మూట్లో ఉందమ్మా బంగారం.
దగ దగ దగలాడుతా రాజు కంటికి ఎలాగైతే మెరుగుతాందో ఆ రాజు ఏమంటాడు, ఒరే ఎన్నాళ్ళకి ఇన్ని దినాలకి ఒక ఆడపిల్ల నా తోటకు
వీళ్ళిద్దరు ఫోటోలకు పోజులు ఇస్తున్నారండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు.
నూకాలమ్మ ఆశీస్సులు మీకు అందరికీ
రావడం ఏం మొదటిసారి
పుట్టక వినండి పుట్టక.
ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని అయితే ప్రార్థిస్తున్నానండి.
ఏంటి ఆ రాజు నేను పన్నెండు మంది భార్యని పెళ్లి మీద చేసుకున్నాను, ఒక రేవు కాకపోయినా ఈ అంశాలు లేదు, ఈ రూపురేఖ లేదు, ఈ సంకటాలు లేదే.
మనకు అచ్చండి నూకాలమ్మ ఆశీస్సులు ఉంటాయండి.
హాయ్ అండి, welcome to the stream.
అరే ఈ దేవి అందం పాటి ఒక రేవు
ప్రవీణ్ కూడా
వీడియోని చూస్తున్న ప్రతి
కోడలేదని
చూస్తున్నాడు.
ఒక్కరూ లైక్ చేయండి.
అమ్మవారి నాకత్తాలని అనుకోలేక తెలుసుకోలేక రోడ్డు మధ్య ఎక్కడికి నా రాజు భార్య పన్నెండు మంది కాదు.
ప్రవీణ్, నీకు నూకాలమ్మ పట్టక లైవ్ చూపిస్తున్నాను, నీ పేరు చదివించినది.
నాయమ్మో ఈ రాజు భార్య పన్నెండు మంది కాడ నా పదముగ్గురు దేవత అమ్మ భావించుకుంటాను.
నో, ఫుల్ వీడియోలో అందరినీ చూపించండి. ఓకేనండి, అందరినీ చూపిస్తాము. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వీళ్ళు. స్క్రీన్ ని డబల్ టాప్ చేయండి, వీడియో అయితే లైక్ అవుతది. ఇక్కడ మా పెద్దమ్మ కూడా లైవ్ పెట్టేశారనమాట.
ఎప్పుడైతే రాజు భార్యని పన్నెండు మంది కాడ పదముగ్గురో దేవ కింద భావించుకొని ఇక్కడ రాజు ఏం చెప్తాడు?
తను మన బ్లాగ్.
అందరూ వెళ్ళిపోయారండి, పడుకొని పోయారు అనమాట.
ఎందుకు వచ్చావు?
మోస్ట్లీ చాలా మంది వెళ్ళిపోయారు, ఎవరు లేరు.
ఎలా వచ్చావు? అనుకున్నావా? అమ్మవారిని కట్టుకోలేక, అది తెలుసుకోలేక అమ్మవారు
ఈ తనైతే తను మన బ్లాగ్.
తను మను వ్లాగ్స్.
అమ్మవారు రూపురేఖలు ఎలా పొగుడుతాను? ఎలాగా? ఏది ఏది నిన్ను తోడు చూడగా అలా చూసిన ఎంత బాగున్నావా? జవాబు బాబు
నిద్ర వస్తుందండి. కదిపితే వీడియోని కదిపితే సరిగ్గా రాదు, ప్లీజ్ ఆగు, వదిలే.
అయ్యో నిన్ను ఏ జమరాచడా దేవు అలా ఏ బొమ్మ తిరురా దేవు.
నాకు ఇందాక వచ్చే బాగా కామెంట్స్.
అయ్యో
నేను వాయిస్ ఓవర్ చెప్తేనే వస్తున్నారు రా వ్యూస్. హాయ్ అండి, welcome to the stream. ఇదైతే నూకల తల్లి పండగ అండి. ఏ వెళ్ళి పడుకోండి మీరు ఇద్దరు, వెళ్ళి పడుకోండి, ఇంకా చాలు. లోపలికి వెళ్ళి పడుకోండి, రూమ్ లో పెదరాడి వాళ్ళ రూమ్ లో తలుపులు వేసుకొని పడుకోండి.
దేవి దేవి తూర్పును చూడగా తూర్పును పోదు, పరమను చూడగా ఏ జమరాశరాజు ఈ బొమ్మ తెరువు నిన్ను సాయమ్మ కన్నదా, సంసార కన్నదా, నిన్ను కన్న తల్లి తేడగట్ల ఉన్నది అని ఎప్పుడైతే ఈ ఎంతదంతాలు, ఈ రూపురేఖలు, ఈ చక్కదనం పొగుడుతాండో అక్కడ నోకా తల్లి ఏమంటాను?
ఆ వెళ్ళిపోండి, నిఖిల మీ దగ్గరికైనా పర్లేదు. అయితే మా పెదరాడి వాళ్ళ రూమ్ లో పడుకోండి, వెళ్ళిపోయి. నాకు అర్థం అవ్వట్లేదు.
రాజా రాజా రే నీ కోట నేను ఎందుకు వచ్చాను, ఎలా వచ్చినాను, మూడు ముక్కలు అడుగుతావు అనుకున్నాను.
రాజా రాజా.
సరేలే, ఒక ఆడపిల్ల అంతమందాల పాకెట్లో మరేం తప్పు నేరం లేదు.
హాయ్ అండి, welcome to the stream.
నీ కోట నేను ఎందుకు వచ్చాను, ఎలా వచ్చినాను, మూడు ముక్కలు చెప్తానని రాజుగా కోట మీదనని నాయమ్మ వాడి నోకా తల్లి మాయ వాళ్ళు
ఇదైతే నూకల తల్లి పండగ అండి. అంటే అమ్మవారు పుట్టిన పుట్టక పాట అది పాడతారనమాట. తెల్లవార్లు పాడి రేపైతే పండగ చేస్తారు. అమ్మవారి విగ్రహాలని ఘటాలని అయితే ఊరేగిస్తూ తీసుకొని వెళ్తారు గుడికి.
నాయమ్మో గురులో గురుమాయ ఒరే రాజా, ఆనాడు నీ తల్లిదండ్రులు నీ ముత్తోతాతలు నా పనులు కానీ సేవలు కానీ ముక్కులు కానీ ఏమి తెచ్చి ఆ యజమాని నా యాత్రలో ఉంది, నా రుణంలో ఉంది.
తీసుకొని వెళ్ళి నిప్పుల గుండాలు అయితే తొక్కుతారనమాట. తర్వాత అమ్మవారికి చీర సారీ ఇవన్నీ సమర్పిస్తారండి, అరటిగెలలు ఇవన్నీ. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే డబల్ ట్యాప్ చేయండి, లైక్ అవుతుంది. లైక్ అవ్వడం వల్ల కొంచెం ముందుకు వెళ్తుంది అనమాట, రికమెండ్ చేస్తుంది, రికమెండేషన్లోకి వెళ్తుంది వీడియో అయితే.
నీ కోట నేను ఎందుకు వచ్చాను, ఏ ఆలోచనను మూడు మొక్కలు చెప్తానని అమ్మవారి మాయ వల్ల అమ్మవారి గొప్పల్లా రాజా రాజా నువ్వు దోచలే రాజా, నేను రాజు.
ఆ,
అయ్యో నీకు రాజు, నేను ముందుగా పెడతానా రాజు
నూకాలమ్మ తల్లి సంబరం అండి, అంటే పెద్ద జోష్నక్క.
అది బాబు.
హాయ్ అండి, welcome to the stream. ఇదైతే నూకాలమ్మ తల్లి పాట అండి, పుట్టక పాట అన్నమాట.
రాజా రాజా నీ పన్నెండు మంది భార్యలకి నేను పుత్ర సంతానం ముందుగా పెడతాను.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రీసెంట్ గా మన ఛానల్లో పెళ్లి వీడియోస్ అయితే వచ్చాయి కదా, సో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేతుల మీదుగా నూకాల తల్లి పండుగ అయితే చేస్తున్నాం అనమాట.
దోచిన పట్ల ఆ అమ్మవారి నోకత్తాలంటే ఇక్కడ రాజేమంటాను. దేవి దేవి ఏంటి నా పన్నెండు మంది భార్యకి నువ్వు పుత్ర సంతానం ముందే పెడతావా? నువ్వు సంతానం పెడతానంటే ఈ జనం నమ్ముతారా?
ఈ రోజు నైట్ అంతా పుట్టకుంటది, పాట పెడతారు, ఇలా పాట పాడతారండి వీళ్ళైతే.
ఈ లోకం నమ్ముతారా? ఈ దేవుళ్ళు నమ్ముతారా? ఈ యుగం నమ్ముతారా? ఆడపిల్ల మాట అనగా మాత్రం, తప్ప కోటానికాయ మాత్రం. దేవి దేవి ఆనాడు దేవాన దేవతలే నా పన్నెండు మంది భార్యకి సంతానం పట్టినప్పుడు నువ్వు మాయ కప్పులు చెప్పి మొగ్గు కప్పులు చెప్పి నా కోటలో నుంచి నువ్వు పారిపోతాను చూస్తాను. నా పట్టుకి తెచ్చుకొని చూస్తానవా? దేవి దేవి నేను పోత పారిస్తానా దేవో, నిన్నే పలు మాట కాదు.
బాబు ఒక అడిగి ఎవరికైనా వేస్తారులే, ఒక అడిగి
అది
కూర్చుంటారా ఓపిక లేదు అంటే జనాలు ఎవరైనా వేయొచ్చు, ఎవరైనా వేయొచ్చు.
అదిగో నేను వెళ్తానా దేవో, నిన్ను ఈ గొడ్డకానే
నేను వేస్తాను.
అది బాబు
అర్థం అవ్వలేదు. లగండి లగండి, నేను వేస్తాను.
డబ్లింగ్ మీద డబ్ డబ్బు. అలాగే
డబులింగ్ మీద
అలాగే డబ్లింగ్ మీద డబ్ డబ్బు. ఏంటి అమ్మవారి నోకాల పేరు చెప్పి, గుళ్ళో పేరు చెప్పి, పుణ్యమాల పేరు చెప్పి, ఏడు పేరు చెప్పి, నాయమ్మ నోకాల పేరు చెప్పి, మాయమ్మో గుళ్ళో గుళ్ళ పేరు చెప్పి, డబ్బుల మీద డబ్బు డబ్బు నాయమ్మ నోకాల పేరు చెప్పు. చదవాలి హైదరాబాద్ పేరు చెప్పి.
ఇలా ధూపం అయితే వేస్తారండి. రాత్రంతా ఇలా సాంబ్రాణి వేస్తారు, వే- వేస్తానే ఉండాలి.
ఇలా రాత్రంతా ధూపం వేస్తూనే ఉండాలండి నూకాల తల్లికి, రాత్రంతా వేస్తూనే ఉండాలి.
రాజా కొడక, నువ్వు తొక్కులాడగా పుణ్యకాలం మరే ఉంచిపోయింది.
ఇలా పాట అయినంతసేపు ధూపం వేస్తూనే ఉండాలండి.
మీ తల్లిదండ్రులు ఆనాడు చేసిన అభిమానం నా ఏర్పడంలో నా హృదయంలో ఉంది.
ఇదిగో ఇది సాంబ్రాణి అనమాట. గుగ్గులు అమ్మవారికి చాలా ఇష్టం ఈ గుగ్గులం అయితే.
రాజా రాజా ఓ మట్టి
అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే డబల్ టాప్ చేయండి, లైక్ అవుతుంది. మీరు ఇచ్చే లైక్ అయితే నాకు చాలా సపోర్ట్ చేస్తుందండి. వీడియో అయితే రికమెండేషన్లోకి వెళ్తుంది అనమాట. ఇదైతే నూకాల తల్లి పుట్టకండి. వీళ్ళు ఇలా పాట పాడతారు, నైట్ అంతా పాట పాడతారు అనమాట.
రామున్నాది మగ బిడ్డలు వస్తాను, నువ్వు దోచుల పట్ల అని అమ్మవారిని మాట్లాడతానంటే ఇక్కడ రాజు ఏమనుకుంటాడు?
ఇలా నైట్ అంతా పాట పాడతారండి.
అమ్మవారిని కానుకోలేక తెలుసుకోలేక యువమింత ఆడపిల్ల అనుకొని ఉక్కు రామున్నాటి మగ బిడ్డలు వస్తానంటే పాపకారి వాడు, పంచమదోడు, దుష్టముండ కొడుకు, దాని కొడుకు కొడుకు అని కూర్చి ఏమంటారు?
హాయ్ అండి, welcome to the stream. ఇదైతే నూకాల తల్లి పాట అండి. అనకాపల్లిలో జరిగే నూకాల తల్లి పాట పుట్టకనమాట. మన ఛానల్లో చాలా వీడియోస్ వచ్చాయి కదా, పెళ్లి వీడియోస్ అయితే. పెళ్ళయిన తర్వాత ఇలాగా వీడియో, అదే వీడియో అంటున్నాను ఏంటి, కాదు కాదు, పాట అయితే పెడతారనమాట.
రామున్నాటి మగ బిడ్డలు దోచిల బొట్టక భర్త రాజా రాజా అని అమ్మవారిని మాట్లాడతానంటే ఇక్కడ రాజు ఏం చేస్తాడు?
అనకాపల్లికి ముద్దు బిడ్డ అయిన నూకాల తల్లికి పాట అయితే పెట్టించుకుంటారండి. పండగ చేస్తారనమాట చాలా ఘనంగా అనకాపల్లిలో నూకాల తల్లికి.
ఊళ్ళో ఆడపిల్ల అనుకోని అమ్మవారిని కానుకోలేక తెలుసుకోలేక కుర్చీ చేయబట్టి ఉక్కు మాత్రలు పయ్యాలు చేయబట్టి సన్నాయి పచ్చి మాత్రం అని అమ్మవారిని కానుకోలేక అని తెలుసుకోలేక
నైట్ అంతా ఇంటి దగ్గర పాట పెట్టించుకొని పొద్దున్నే ఇగో ఈ ఘటాలను అయితే ఊరేగిస్తూ తీసుకొని వెళ్ళి అమ్మవారి గుడికి చీర, సారె, అరటిపళ్ళు, పళ్ళు, కాయలు అవన్నీ ఇచ్చుకొని నిప్పుల గుండాలు అయితే తొక్కుతారనమాట. నైట్ అంతా ఇలాగా ఈ ధూపం అగ్గ అయితే ఉంటానే ఉండాలండి, కంపల్సరీగా ఉండాలన్నమాట ఈ ధూపం అయితే.
అమ్మ సందులు.